జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత పొత్తు ఒకటి ప్రకటించారు, కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకున్నారు. అండ్ ఆ అసహనం టీడీపీ జనసేన కింది స్థాయి క్యాడర్లో తీవ్ర స్థాయిలో ఉంది. ఏ స్థాయిలో అంటే ఎక్కడికెక్కడ వాళ్ళు ఇక్కడ నుంచి పోటీ చేసేది మేమంటే మేమని ఎవరికి వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం జనసేన మధ్య ఇద్దరికి కోఆర్డినేషనే కుదరట్లే. టీడీపీ సభలకు వెళ్తే నారా లోకేష్ ఆ శంకరావు శంకరావం సభలకు వెళ్తూ ఉంటే ఏ విధంగా జనసేన వాళ్ళను ఈడ్చి తంతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇలా జనసేన వాళ్ళను టీడీపీ వాళ్ళు ఈడ్చి తన్నడం తప్పులేదట. వాళ్ళ నాయకులు ఇదేం పొత్తురా బాబు, ఒక్క అడుగుని ముందుకెళ్లకుండా ఇంక ఎప్పుడు వీళ్ళు సీరియస్గా నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరికి ఎక్కడ సీటు అని వాళ్ళ నాయకులు అసహన పడడం తప్పులేదట. టీడీపీ జనసేన వాళ్ళు కొట్టుకోవడము తప్పులేదట. ఇవేం తప్పులేదట. బట్ అవన్నీ జరుగుతున్నాయి కదా, వీళ్ళిద్దరి మధ్య అవన్నీ జరుగుతున్నాయి, కోఆర్డినేషన్ లేదు, తీవ్రమైన అసహనంలో వాళ్ళ నాయకులు ఉన్నారు అని చెప్పడం తప్పైపోయింది. నారా లోకేష్ అదే అంటుండదు ఈరోజు. ఏమని, ఐదు రూపాయలు ఇస్తే అట Paytm వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అట, వాళ్ళ మీడియా అట జనసేన టీడీపీ మధ్య గొడవలు పెడుతుందట. అవును పాపం వీళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియా, వాళ్ళ సొంత సోషల్ మీడియానే జనసేన వాళ్ళని అరే మీరు టీడీపీ మీటింగుల దగ్గరకు పోండి అని చెప్పి వాళ్ళే పంపిస్తున్నారు. మరి ఐదు వాళ్ళకి వచ్చే ఐదు రూపాయలు ఏమైనా రెండున్నర రూపాయలు వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నారేమో, లేకపోతే రూపాయి పావాలా ఇచ్చి పంపిస్తున్నారేమో, మీరు ఓన్ రా రూపాయి పావాలా ఇస్తాం వాడికి ఓండి అని. సో రూపాయి పావాలా జనసేన వాళ్ళకి ఇచ్చి అక్కడికి పంపించి ఇంకో రూపాయి పావాలా టీడీపీ వాళ్ళకి ఇచ్చి అరే వీళ్ళు వస్తున్నారు వాళ్ళని కొట్టండి అని చెప్పి పంపిస్తున్నారా ఏమో మరి లోకేషే చెప్పాలి, లోకేషే చెప్పాలి. టీడీపీ జనసేన మధ్య గొడవలు పెడుతుందట వైసీపీ వాళ్ళు, వాళ్ళ అనుకూల మీడియా గొడవలు పెడుతున్నారు, మీరు వాళ్ళు పెట్టే గొడవల్లో పడకండి అని. ఐదు రూపాయలు ఇస్తే వాళ్ళు ఏమైనా చేస్తారు అంటున్నాడు. అందుకే కావాలి ఐదు రూపాయలు వాళ్ళు తీసుకొని రూపాయి పావాల వీళ్ళకు రూపాయి పావాల వాళ్ళకి ఇచ్చి మీరు అక్కడికి ఓని తనలు తినండి, మీరు వాళ్ళని కొట్టండి అని చెప్పి ఏమైనా మేనేజ్ చేస్తున్నారా? ఇది బాగుంది. ఆ రెండు పార్టీలు ఒకరికొకరు తిట్టుకొని ఒకరికొకరు కొట్టుకొని హే మేము తిట్టుకోవడానికి కొట్టుకోవడానికి కనుక అధికార వైసీపీనే కారణం అంటే కనీసం టీడీపీ వాళ్ళను నవ్వుకోరేంటి సార్? ఇవన్నీ చూసి వైసీపీ వాళ్ళు ఎటు నవ్వుకుంటారు అనుకోండి, మిగిలిన నాకు తెలిసి టీడీపీలో కూడా కొందరు నవ్వుకుంటుంటారు. కానీ బయటకు చెప్పిన అవ్వకుంటే ఎందుకులే అని చెప్పి ఆగుతున్నట్టున్నారు, ఎందుకులే అని చెప్పి ఆగుతున్నట్టున్నారు. వీళ్ళు కొట్టుకొని, వీళ్ళు తిట్టుకొని, వీళ్ళు తేల్చుకొని ఇక్కడ వీళ్ళు వాడికి ముందుకే లేకుండా మాకు సీట్ అంటే మాకు సీట్ అని చెప్పి రక్తదానాలు చేసేవాళ్ళు కొందరు. ఆ రక్తదాన రక్తదానం అంటే గుర్తొచ్చేది బుద్ధ వెంకన్న రక్తంతో రాశాడు కదా, చి అది నీచం లేండి, కానీ రక్తంతో రాశాడు కదా సీట్ నాకని ఆయన, లేదు నాకని పోతిన మహేష్ జనసేన వాళ్ళు వాళ్ళు. అయితే ఈరోజు వైసీపీ నుంచి మంత్రి వెల్లంపల్లి శ్రీ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు బుద్ధ వెంకన్నకు మాత్రం మామూలు పంచ కాదు, నువ్వు రక్తదానం కాదు కిడ్నీ దానం చేసినా నీకు టికెట్ ఇయ్యరట. రక్తదానం కాదు నువ్వు కిడ్నీ దానం చేసినా టికెట్ ఇయ్యరట. నువ్వు ఊకో స్వామి, మీరు ఊకోండి సార్, మీరు మళ్ళీ కిడ్నీ దానం కిడ్నీ దానం అంటే నిజంగానే బుద్ధ వెంకన్న ఒక డిఫరెంట్ మనిషి పాపం. వెళ్ళి ఇంకేడన్నా కిడ్నీ దానం చేసినా ఎంత టికెట్ ఇస్తారేమో అని. ఆయన బుద్ధ వెంకన్న మీద మాత్రం భలే ట్రోలింగ్ జరుగుతుంది తప్ప, రక్తదానం చేసినా చంద్రబాబు నీకు టికెట్ లేదు అన్నాడట. ఎందుకు తెలుసా? నీ రక్తం పచ్చగా ఉండాలి కదా, ఎర్రగుంది ఏంది, నీలో పచ్చ రక్తం లేదు, నువ్వు తెలుగుదేశం పార్టీ కాదు, నీ రక్తం పచ్చగా ఉంటే అప్పుడు చెప్పు టికెట్ ఇస్తా అన్నాడట. ఒక్కసారిగా బుద్ధ వెంకన్నకు ఫీజులు అవుటట. ఈ విధమైన ప్రచారం చేస్తున్నారు. మంచిగా నెటిజన్స్ కావాల్సినంత కంటెంట్ ఎవడలో చేయకూడదు అటువంటివి, కానీ ఎవడు అంత నీచమైన పని ఎవరు చేయమంటారు? రక్తం తీసి చంద్రబాబు కాళ్ళకు కడుగుతారా? ఏంది ఇదంతా? ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే చిచ్చి అసహ్యమేస్తుంది అబ్బా స్వామి.